వైసీపీ మాజీమంత్రి శైలజానాధ్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
అతన్ని ఎంక్వైరీకి 3 సార్లు పిలిచి ఆఖరికి మళ్ళీ ఎంక్వైరీ రమ్మంటే నాకు టెన్షన్గా ఉందని మెసేజ్ పెట్టినట్లు మనకు అర్థమవుతా. అసలు ఎందుకో నేను ఈ మధ్యకాలంలో గమనిస్తున్న దాంట్లో మీరు ఎంక్వైరీ పేరుతో పిలుస్తారు, అది ఎవడో ఒకడు కంప్లైంట్ చేసి ఉంటాడు, అక్కడ సాక్ష్యం గీక్ష్యం ఏది ఉండదు, ఎత్తపోయి కోర్టులో పడేస్తారు, అది రిమాండ్కి వేస్తారు. అప్పుడు మళ్ళీ తీరిగ్గా కేసు గురించి ఆలోచిస్తారు. అసలు ఇక్కడ ఒక చిత్రం ఏంటి, రాష్ట్రంలో ఈ రోజున ప్రజలు గమనించాలా, మనల్ని భావోద్వేగాల్లో ముంచి ఎవరి పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అధికారులు, తెలుగుదేశం అధికారులు, వైసీపీ అధికారులు, కాంగ్రెస్ అధికారులు, కమ్యూనిస్ట్ అధికారులు ఉంటారా? అధికారులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారులు ఉంటారు. అందరికీ ఉన్నట్లే రాజకీయ అభిప్రాయాలు, సాంస్కృతిక అభిప్రాయాలు అందరికీ ఉండే అవకాశం ఉంది. చివరికి పోలీసు వాళ్ళ చేత పోలీసు వాళ్ళు హరాస్ చేయబడ్డం అన్నది పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలోనే చూస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక 10 మంది తేలరు. అందులో పాపం సతీష్ ఎట్లాగ లేడు, ఆయన ఆత్మకు శాంతి కలగాల. అట్లాగే ఆంజనేయులు గారు పెద్ద స్థాయి ఆఫీసర్, ఆఖరికి వారు బహుశా ఇంకా ఆడే ఉన్నట్టు 50 రోజుల లోపలే ఉన్నారు ఆయన పాపం. అసలు విశాల్ గున్ని చాలా మంచి ఆఫీసర్ అని చెప్పి పేరు ఆ గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు అప్పట్లో. సునీల్ కుమార్ని అయితే మీకు తెలుసు ఇంకా. అట్లాగే మార్గదర్శిని ముట్టుకున్నందుకు సంజయ్ని ఇప్పటికీ లోపలే పెట్టారు, ఎందుకంటే మార్గదర్శిని ముట్టుకుంటే పెద్ద ఇష్యూ కదా, కనుక ఎక్కువ కాలం లోపల పెట్టే పరిస్థితి. అట్లాగే విజయపాల్ని ఇంకా మనం వదిలిపెట్టారు, కానీ విజయపాల్ గారు కూడా దాదాపు 80 రోజులు జైల్లో ఉన్నట్లున్నారు. అట్లాగే చిన్న పోలీస్ ఉద్యోగి ఎవరు బహుశా చెవిరెడ్డి గన్మెన్ అనుకుంటారు, అతను నన్ను థర్డ్ డిగ్రీ, నా మీద థర్డ్ డిగ్రీ పెట్టారని అతను వాంగ్మూలం ఇస్తే మాట్లాడే వాళ్ళు లేరు. ఇది ప్రజానీకం గమనించాలి అందరూ కూడా, ఎందుకంటే ఇది భావోద్వేగాలు కాదు, పార్టీలు ఈటీలుగా సిస్టమ్. ఇది సిస్టమ్ అనేది ఆఖరి ఇక్కడ డిస్ట్రక్ట్ అవుతా ఉంది రాష్ట్రంలో. చివరి కేసులు ఏదైనా న్యాయానికి పోయినా ఆ కన్సర్న్ ఎమ్మెల్యేను ఇంకోటితో ఫోన్ చేయించండి అనే సంఘటనలు చాలా కొన్ని వందలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో.
ఒకసారి ఎమ్మెల్యేతో ఫోన్ చేయించండి అని చెప్పిన మాటలు చాలామంది చెప్పారు. ఇప్పటికి కూడా ఒక 10-15 మంది ఐపీఎస్లకి పోస్టింగులు లేవు. ఎందుకంటే వాళ్ళు వైసీపీ అధికారులు అంట. యూపీఎస్సీతో క్లారిఫికేషన్ తెచ్చుకోవాలా. లేదా మనం నేను chandrababu గారిని కోరుతా ఉన్నా, మీరు ఒక కాలం పెట్టించండి దాంట్లో, ఆ యూపీఎస్సీ అప్లికేషన్లో మీరు ఏ ప్రభుత్వానికి సంబంధించి ఉంటారని. బహుశా వైసీపీ అంటే వైసీపీకి రావచ్చు, 5 ఏళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు. మీకంటే మీకు 5 ఏళ్ళు పనిచేసి మళ్ళీ రెస్ట్ తీసుకోవచ్చు. వినడానికి హాస్యాస్పదంగా ఉంది సిస్టమ్ ఇది. అట్లాగే ఇంకా డిఎస్పీలు, ఏఎస్పీలు, సిఐలు, కానిస్టేబుల్ లెక్కే లేదు. ఒక వందల్లోని బహుశా ఇప్పుడు 300 ఎంతో లెక్క నేను ఎప్పుడో మర్చిపోయా, కానీ కరెక్ట్ సబ్జెక్ట్ కరెక్షన్ అంటే 300 దాకా దాదాపు లెక్క ఉంది దాంట్లో. ఆఖరి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, నేను వ్యవస్థల్ని భయపెట్టేది, మీరు మాకు అనుకూలంగా పనిచేయకపోతే మేము మీకు ఇచ్చే రివార్డ్ ఏంది, బహుమానం ఏంది అంటే, మీకు అదేందో విఆర్ అనే పదం మీద మంచి చక్కటి పదం ఉంటుంది, విఆర్ అని. ఆ విఆర్లో పెట్టడం, లేకపోతే పోస్టింగ్ లేకుండా పోవడం, ఇంకా ఇంకా ఎక్కువ ఖర్చు ఉంటే అయితే లోపల పడేసేయడం. కనుక ఇంత కష్టమైన పరిస్థితుల్లో ఉంది. బహుశా నేను అనుకోవడం తెలుగుదేశం పార్టీ అని ఎందుకు ప్రత్యక్షంగా అంటున్నా అంటే, మీరు అధికారంలో ఉన్నారు, ఎన్ని మాటలు మాట్లాడినా ఏం చేసినా అధికారంలో ఉన్నారు. దేన్ని మీకు ఈ రాష్ట్రాన్ని సజావుగా పరిపాలించడానికి ఇప్పటికీ అనుమానమే ఉందనుకోండి, అదేదో ఓటు చోరీనో లేకుంటే ఒక దాంట్లో క్వశ్చన్ మార్కే, 45 లక్షల ఓట్లు ఏందో అర్థం లెక్కలు తేలడం లే అనేదో చెప్పుకుంటూ ఉంటారు. అయినప్పటికీ మీరు అధికార పీఠం ఎక్కారు కాబట్టి సజావుగా ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని చూడమని, ఇవన్నీ కూడా ఆఖరికి మీరు సాగుస్తున్న అనేకమైన ప్రజా వ్యతిరేక విధానాల నుంచి దారి మళ్లించేందుకోసం, చూపు మళ్లించేందుకోసం వీటిని ఇటువంటి వాటిని మీరు ఎక్కువగా ప్రాపగేట్ చేస్తూ ఉంటారు. నేను చూసే పేపర్లలో 10 టీములు పోతూ ఉన్నాయి. అందులో క్లూస్ టీము, పోలీసు వాళ్ళు, అట్లాగే దాన్ని ఏమంటారు, కంప్యూటర్ పిల్లల్ని వాళ్ళంతా దాంట్లో ఉన్నారని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మా పార్టీగా. మీరు ఎవరినో టార్గెట్ చేసుకుని ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దండి. చనిపోయిన సతీష్ ఏ విధంగా చనిపోయాడు అన్నది వాస్తవం ప్రజలకు తెలియాలి. ఈ విధంగా మీరు పోతా ఉన్నారని ప్రజలు నమ్మాలి.
ఎందుకంటే పాపం సతీష్ గారి భార్య ఫోన్ కూడా మీరు తీసేసుకున్నారని, ఎందుకు ఆమె ఏం అవసరం వచ్చింది నాకేం అర్థం కావడం లేదు. సతీష్ గారి భార్య ఫోన్ తీసుకున్నారు, ఆ తర్వాత ఆ ఇంటిని అంతా మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. అసలుకి వాళ్ళ రిలేటివ్స్ కూడా ఇంట్లో పంపించే పరిస్థితి లేదు. ఇచ్చలవిడిగా ఎవరికి వాళ్ళు మాట్లాడుతా అంటే ఇట్లా మాట్లాడకూడదని చెప్పే ఆలోచన మీ దగ్గర నుంచి లేదు. ఈ రోజున ఏమి జరిగిందనే సత్యం అన్నది ముందుకు రావాలి. ఒకప్పుడు అప్పట్లో అసెంబ్లీలో మేము ఉన్నప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, అబద్ధాలు అసత్యాలు చాలా వేగంగా ప్రయాణం చేస్తాయి, కానీ సత్యం నిలబడుతుంది, గెలుస్తుంది అని. ఆ సత్యం ఏదో చెప్పండి, ఆ సత్యం నమ్మే విధంగా ఉండనివ్వండి. కనుక ఇప్పటికీ.